హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో విజయనగరంలోని బాబామెట్టలో ఉన్న శ్రీ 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 శివపంచాయత్ దేవాలయం, అదేనండి ఏడుకోవెళ్ళు దర్శించుకుందాం. ఈ కోవెల ప్రత్యేకత ఏంటంటే భక్తులు ఏకకాలంలో సప్తదేవతామూర్తుల దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ సప్తదేవతలు అంటే ఏడుగురు దేవతలు ఇక్కడ కొలువై ఉన్నారు కాబట్టి దీన్ని ఏడు కోవెళ్ళని కూడా పిలుస్తున్నారు. ఈ దేవాలయంలో శివరాత్రి నాడు ఎన్నో విశేష పూజలు జరుగుతుంటాయి. దేవాలయం లోపలికి వెళ్ళి ఇక్కడ ఉన్న సప్త దేవతలను మనం దర్శించుకుందాం రండి. ఇలా లోపలికి వెళ్ళగానే ముందుగా మనకి షిరిడీ సాయిబాబా వారు మనకు దర్శనమిస్తారు. శ్రీ రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శివరాత్రి సందర్భంగా ఇక్కడ ఒక శివలింగాన్ని ఏర్పాటు చేసి విశేషమైన పూజలు ఇక్కడ చేస్తూ ఉంటారు. తరువాత అశ్వసప్తాలతో కూడిన రథంపై ఉన్న ప్రత్యక్ష దైవమైన శ్రీ సూర్యభగవానుడు ఇక్కడ దర్శనమిస్తారు. శ్రీ సూర్యదేవాయ నమః. మనం చేపట్టిన ఏ పనులకు ఆటంకాలు రాకుండా విజయాన్ని సాధించాలని ముందుగా మనం ప్రార్థించే ఆది గణపతి ఇక్కడ సంపత్ వినాయకుడిగా కొలువై ఉన్నారు. ఓం గం గణపతియే నమః. దేవాలయంలోని లోపల గోడలపై చక్కగా స్తోత్రాలు, సహస్రనామాలు రాయబడి ఉన్నాయి. మరొక మందిరంలో శ్రీ కాత్యాయని అమ్మవారు కొలువై ఉన్నారు. అమ్మవారి చల్లని చూపు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ కాత్యాయనై నమః. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి మరొక మందిరంలో మనకు కొలువై ఉండి దర్శనమిస్తున్నారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈ మందిరం గోడపైన హనుమాన్ చాలీసా రాసి ఉంది. అదిగో మనకిక్కడ శ్రీ దాసాంజనేయ స్వామివారు దర్శనమిస్తున్నారు. శ్రీ ఆంజనేయం వీరాంజనేయం ప్రసన్నాంజనేయం. వారంలో ఉన్న ఏడు రోజులకు మనం ఒక్కో రోజుకు ఒక్కో దేవుణ్ణి ఆపాదించుకొని పూజిస్తూ ఉంటాము. ఆదివారం నాడు సూర్యభగవానుడు, సోమవారం శివుడు, మంగళవారం ఆంజనేయ స్వామి, బుధవారం గణపతి, గురువారం సాయిబాబా, శుక్రవారం అమ్మవారు, శనివారం ఏడుకొండలవాడు. ఇలా అందరు దేవతలు కూడా ఈ దేవాలయ ప్రాంగణంలో కొలువై ఉన్నారు. శివుడు, భవుడు, హరుడు, త్రినేత్రుడు, ఐశ్వర్య ప్రదాత అయిన చంద్రమౌళీశ్వర స్వామి ఇక్కడ కొలువై ఉండి మనకు దర్శనమిస్తున్నారు. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. శివరాత్రి రోజున ఇక్కడ రుద్రాక్షలతో శివలింగాన్ని ఏర్పాటు చేస్తారు. ఇది ఇక్కడ మరొక ప్రత్యేకత.
అంతేకాదు, రుద్రాక్ష శివలింగానికి భక్తులు స్వహస్తాలతో దశవిధ వనమూలికలతో సుగంధ ద్రవ్యాలతో విశేష అభిషేకాలు రాత్రి లింగోద్భవ కాలం వరకు చేసుకోవచ్చు. శివరాత్రి పర్వదినాన ఇక్కడ చిన్నారులచే ఆధ్యాత్మిక, సంగీత, కోలాట, నృత్య ప్రదర్శనలు జరిగాయి. ఈ చిన్నారుల్ని విజయనగరం ఎమ్మెల్యే అయిన శ్రీ అదితి గజపతిరాజు గారు అభినందించి ఆశీర్వదించారు. శివరాత్రి పర్వదినాన ఇక్కడ జరిగే శ్రీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం తిలకించడానికి అశేష భక్తజనం తరలివస్తారు. శివరాత్రి రోజున ఇక్కడ రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కాలమందు తండులాల అంటే బియ్యంతో స్వామివారిని కప్పబడి ఉంచి విశేష పూజలు, హారతులు నిర్వహిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. సబ్స్క్రైబ్ చేసినాక బెల్ ఐకాన్ టంగున కొట్టండి. Thank you for watching.
Like a Hellcat.